Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు వేదవ్యాసుల వారిని కలిసిన తరువాత పంచపాండవులు వారి ప్రయాణాన్ని కొనసాగిస్తారు. అయితే దాని తర్వాత వారు ఒక బ్రాహ్మణ కుటుంబాన్ని చూస్తారు. వారు కూడా ద్రౌపది స్వయంవరానికి వెళ్తుండడం వల్ల వీరందరూ కలిసి ప్రయాణం కొనసాగిస్తారు. అయితే పంచపాండవులకు ఆ బ్రాహ్మణ కుటుంబం ద్రౌపది జననం గురించి చెబుతుంది. ద్రోణాచార్యుని కాళ్ళ దగ్గరకు ద్రుపదుణ్ణి కౌరవులు పాండవులు ఈడ్చుకు వచ్చిన తరువాత ద్రోణాచార్యుడు ద్రుపదుడి రాజ్యంలో అర్ధభాగాన్ని తీసుకుంటారు. దాంతో దాన్ని అవమానంగా భావిస్తాడు ద్రుపదుడు. అప్పుడే ద్రోణాచార్యుని చంపగలిగిన శక్తి గల ఒక కుమారుణ్ణి కోరుకుంటాడు. దాంతో ఒక యజ్ఞాన్ని నిర్వహించాలి అనుకొని ఒక ఋషిని ఏర్పరచుకోవాలి అనుకుంటారు. చాలామందిని కనుక్కున్న తరువాత యజ ఉపయజ అనే ఋషులను చాలా మంచిగా భావించి ఉపయజ వద్దకు వెళ్ళి మీకు ఎంత ధనం కావాలంటే అంత ధనం ఇస్తాను, నా యజ్ఞాన్ని నిర్వహించండి అని చెబితే ఉపయజుడు తనకి సమయం ఉండగా ఒప్పుకోడు. అయితే తన సోదరుడైన యజా వద్దకు వెళ్ళమంటారు. యజా వద్దకు వెళ్తాడు ద్రుపదుడు. అయితే ఆ యజ్ఞం నిర్వహించడానికి ఒప్పుకుంటాడు యజ. దాంతో ద్రుపదుడు చాలా ఆనందపడతాడు. దాని తర్వాత యజ ఉపయజ ఇద్దరూ కలిసి యజ్ఞాన్ని నిర్వహిస్తారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.